ఈ వీడియోలో MLC elections సంబంధించి మన యొక్క ఓటును ఏ విధంగా వేయాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. అదేవిధంగా MLC elections సంబంధించి మన యొక్క పేరును ఏ విధంగా సెర్చ్ చేసుకోవాలి అంటే ఓటర్స్ లిస్టులో మన యొక్క పేరుని ఈజీగా మన యొక్క ఇంటి పేరుని మనం సెర్చ్ చేసేసి మనం ఓటర్స్ లిస్టులో మన యొక్క పేరు ఉందా లేదా, అదేవిధంగా మన యొక్క పోలింగ్ స్టేషన్ ఎక్కడ ఉంది, మన యొక్క ఓటుకి సంబంధించి ఆ సీరియల్ నెంబర్ కానీ పార్టీ నెంబర్ కానీ ఏ విధంగా ఈజీగా తెలుసుకోవచ్చు అనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ముందుగా మనం ఈ MLC ఓటుని ఏ విధంగా వేయాలని చూద్దాం. దీనికి సంబంధించి నియమాలు ఏంటనేది ఇప్పుడు చూద్దాం. ఇక్కడ మనకి ఈ MLC election సంబంధించి EVM మెషిన్లు వాడరు, బ్యాలెట్ పేపర్లు మాత్రమే ఉంటాయి. ఆ బ్యాలెట్ పేపర్లో కూడా అభ్యర్థి యొక్క పేరు, ఫోటో మాత్రమే ఉంటుంది, ఎలాంటి గుర్తులు ఉండవు అనమాట. కాబట్టి మనం ఓటు వేయాలనుకుంటే అభ్యర్థి పేరు, ఫోటో ఈ రెండింటిని మనం చూసుకొని ఓటు అనేది వేయాల్సి ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ ఓటు వేసేటప్పుడు అక్కడ ఎన్నికల అధికారులు ఇచ్చిన పెన్నుని మాత్రమే వాడాలి, మన సొంత పెన్నుల్ని వాడకూడదు. ఇక్కడ ఓటు వేయటానికి మనకి ఎవరైతే ఓటు వేయాలనుకుంటున్నామో ఆ అభ్యర్థికి ఎదురుగా 1 అనే అంకెను మాత్రమే వేయాలి. ఇక్కడ మనం ఓటుని ఒక్కరికే ఓటు వేయనక్కర్లేదు, అవసరం అనుకుంటే ఎంతమందికైనా సరే మనం అంటే ఆ బ్యాలెట్లో ఉన్న ఎంతమందికైనా మనం ఓటు వేయవచ్చు. అంటే మనం ఒకరికి ఒకటని ఇచ్చామంటే ఇంకా మిగతా అభ్యర్థులకి 2, 3, 4 అని చెప్పేసి ఈ విధంగా మనం ప్రాధాన్యతనివ్వవచ్చు. ఇప్పుడు ఓటుని ఏ విధంగా వేయాలని చూద్దాం. ఇక్కడ మనకి ఈ బ్యాలెట్లో మనకి నచ్చిన అభ్యర్థికి ఎదురుగా ఈ విధంగా 1 అని చెప్పి ఈ విధంగా మనం రాయవచ్చు. అదేవిధంగా 1ని ఈ విధంగా కూడా రాయవచ్చు అనమాట. ఇలా వేసిన ఓటు అనేది చెల్లుతుంది. నెక్స్ట్ అదేవిధంగా ఈ 1ని ఈ విధంగా కూడా మనం రాయవచ్చు. ఇలా రాసినా కూడా ఓటు అనేది చెల్లుతుంది. కానీ 1ని ఇలా రోమన్ నెంబర్స్లో రాయకూడదు. ఇలా రాస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఓటు అనేది చెల్లదు. కాబట్టి రోమన్ నెంబర్స్ని ఉపయోగించవద్దు, ఓన్లీ నెంబర్స్ మాత్రమే ఉపయోగించండి. అదేవిధంగా ఇక్కడ 1ని ఓ కాటి అని చెప్పి ఇలా మనం తెలుగులో రాసినా లేదంటే ఇంగ్లీష్లో రాసినా కూడా ఓటు అనేది చెల్లదు. కొంతమంది ఒకటని రాయకుండా టిక్ మార్క్ పెడతారు. ఇలా టిక్ చేసినా సరే ఆ ఓటు చెల్లదు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఇలా టిక్లు పెట్టొద్దు. ఇక్కడ మనం ఒకటి కన్నా ఎక్కువ అభ్యర్థులకు మనం ఓటు వేయవచ్చు కాబట్టి ఎక్కువ నెంబర్స్ వేస్తారు. కానీ ఒకటి అనేది రాయటం మర్చిపోయారనుకోండి, ఆ ఓటు అనేది చెల్లదు. ఇక్కడ మనం ఒకటని వేయకుండా మిగతా అంకెలు వేసినా కూడా ఆ ఓటు అనేది చెల్లదు. అదేవిధంగా ఈ ఒకటిని వేసేటప్పుడు కరెక్ట్గా అభ్యర్థి ఫోటోకి ఎదురుగా ఉన్న గడిలో మాత్రమే మనం ఒకటని చెప్పి ఇవ్వాలి. గీతల మీద ఆ నెంబర్ వేసినా కూడా ఓటు అనేది చెల్లదు. కాబట్టి ఈ విధంగా MLC ఎలక్షన్స్లో మనం 1, 2, 3 అని చెప్పి ఈ నెంబర్స్ని మాత్రమే వినియోగించాలి. ఇవి కాకుండా ఇంకా మిగతావి టిక్ మార్క్ పెట్టినా, ఇంటూ మార్క్ పెట్టినా, లేదంటే ONE 1 అని, లేదంటే ఓ కాటి అని చెప్పి తెలుగులో రాసిన ఆ ఓటు అనేది చెల్లదు. కాబట్టి మనం నెంబర్స్ని మాత్రమే ఉపయోగించాలి.
నెక్స్ట్ ఇప్పుడు మన యొక్క పేరు అనేది ఎమ్మెల్సీ ఓటర్స్ లిస్టులో ఉందా లేదా, ఏ పోలింగ్ స్టేషన్లో ఉంది, ఆ పార్టీ నెంబర్ ఎంత, సీరియల్ నెంబర్ ఎంత అనేది ఏ విధంగా ఆన్లైన్లో చెక్ చేసుకోవాలనేది ఇప్పుడు చూద్దాం. దీనికి సంబంధించి ముందుగా మనం అఫీషియల్ వెబ్సైట్ అయిన ceoandhra.nic.in site open చేయాలి. ఈ సైట్ ఓపెన్ చేయగానే ఎమ్మెల్సీ ఈ రిజిస్ట్రేషన్ అని చెప్పేసి 2024 దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత సెర్చ్ your name అని చెప్పి ఇక్కడ లింక్ ఉంటుంది. ఈ సెర్చ్ your name మీద క్లిక్ చేయగానే ఇక్కడ మీకు ఓపెన్ అవుతుంది. దీంట్లో ముందుగా మీరు ఏం చేయాలంటే, మీరు గ్రాడ్యుయేట్ కృష్ణా గుంటూరు సెర్చ్ చేయాలనుకుంటే ఈ గ్రాడ్యుయేట్ కృష్ణా గుంటూరు అని చెప్పి సెలెక్ట్ చేయండి. అదే ఈస్ట్ వెస్ట్ అయితే ఈ సెకండ్ది. అదే టీచర్స్ ఎమ్మెల్సీ శ్రీకాకుళం, విశాఖపట్నం, విజయనగరం అనుకోండి, ఈ మూడో ఆప్షన్. ముందుగా మనం వీటిల్లో ఒకదాన్ని సెలెక్ట్ చేయాలి. ఇలా సెలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ సెలెక్ట్ సెర్చ్ టైప్ వద్ద అప్లికెంట్ నేమ్ అని చెప్పి దీనిని సెలెక్ట్ చేసుకోండి. తర్వాత ఎంటర్ సెర్చ్ వాల్యూ వద్ద ఇక్కడ మీ యొక్క ఇంటి పేరు ఇవ్వండి. మీ యొక్క ఇంటి పేరు కానీ మీ యొక్క పేరులో సమ్ పార్ట్ ఇచ్చినా సరే సరిపోతుంది. సపోజ్ నేను ఎగ్జాంపుల్ కొరకు నేను ఈ విధంగా ఇస్తున్నాను. ఇచ్చేసేసి సెర్చ్ మీద క్లిక్ చేస్తున్నాను. ఇలా క్లిక్ చేస్తే ఇక్కడ మనకి మన యొక్క అప్లికేషన్ ఐడితో పాటు ఇక్కడ మన యొక్క పోలింగ్ స్టేషన్ నేమ్ ఉంటుంది. ఇదేనమాట అడ్రస్ అనమాట. మన యొక్క పోలింగ్ స్టేషన్ అనేది అడ్రస్ని ఈ విధంగా మనం ఐడెంటిఫై చేయవచ్చు. అదేవిధంగా ఆ పోలింగ్ స్టేషన్లో మన యొక్క పార్ట్ నెంబర్ ఎంత, సీరియల్ నెంబర్ ఎంత అనేది కూడా ఇక్కడ మనం తెలుసుకోవచ్చు. ఈ విధంగా ఇక్కడ మనకి సీరియల్ నెంబర్ ఉంటుంది, అదేవిధంగా పోలింగ్ స్టేషన్ నెంబర్ ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఈజీగా ఎమ్మెల్సీ ఎలక్షన్ సంబంధించి మన యొక్క ఓటును కూడా ఈజీగా మనం ఉందా లేదా అనేది మనం తెలుసుకోవచ్చు. అంటే ఇక్కడ మన యొక్క పేరుతో మనం సెర్చ్ చేయవచ్చు. అదేవిధంగా పోలింగ్ స్టేషన్ యొక్క అడ్రస్ను కూడా ఈజీగా ఐడెంటిఫై చేయవచ్చు.